Booth committee convener sir. Sir నా మీరు సుదీర్ఘ రాజకీయం దాదాపు నలభై సంవత్సరాల నుండి చేస్తున్నారు సార్.
దగ్గర పెట్టుకోమా.
నలభై సంవత్సరాల రాజకీయంలో మా అవ్వ తాతలంతా చెప్తూ ఉంటారు. మేము కూడా ఇప్పుడు పది సంవత్సరాలుగా మీ నాయకత్వంలో పనిచేశాం సార్. ఇది ఒక ఎత్తు అయితే గత నాలుగు సంవత్సరాల్లో ఈ దుర్మార్గుడు, ఈ సైకో, అది ఏదో కారణాల వల్ల ముఖ్యమంత్రి పదవి అవల అవలంబించినటువంటి సైకో జగన్ ఈ ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి అరాచకాలు, ఈ దోపిడీ, ఈ అక్రమ కేసులు ఇవన్నీ చూసినాం సార్. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలే ప్రత్యక్షంగా ఎన్నుకొని ఒక సా అసెంబ్లీకి నలభై సంవత్సరాలుగా మిమ్మల్ని పంపిస్తే మీరు తెలుగు జాతిని గౌరవిస్తూ, తెలుగు జాతి కోసం నిరంతరం శ్రమిస్తూ మీరు చేసిన రాజకీయాలను కూడా చూసినాం. అదే మాదిరిగా ఏదో ఒక అవకాశం జగన్మోహన్ రెడ్డికి ప్రజలిస్తే ఈ అవకాశాన్ని దుర్మార్గుడు ప్రజల మీద కక్ష సాధింపు కోసము, రాజకీయ కక్ష సాధింపు కోసము ఈ ఐదు సంవత్సరాల్లో మాకు చేసిన న్యాయ అన్యాయాలను మేము చూస్తుంటే ఆవేదన అవుతోంది సార్. మేము మాలాంటి యువత, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అంతా కూడా రాజకీయాల్లో ఎదగాలంటే రాజకీయాల్లోకి వచ్చి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మీ మీలాగా మేము రాజకీయాలు మీ ఆదర్శంగా తీసుకొని చేయాలంటే మేము ఏ విధంగా ముందుకు రావాలో మాకు సూచనలు, సలహాలు ఇవ్వాలి సార్. కారణం ఏమంటే ఇంకొక మాట సార్, సాక్షాత్తు మీరు ప్రజల కోసం నిరంతరం పనిచేస్తే అసెంబ్లీలో ప్రజల చేత ఓట్లు వేయించుకొని అసెంబ్లీలో వాళ్ళు మాట్లాడేటువంటి తీరు, వారు మాట్లాడే ఆ వల్గరీ భాష, అదేవిధంగా వ్యక్తిగతంగా మిమ్మల్ని దూషించడమే కాకుండా కుటుంబ సభ్యులను కూడా వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారంటే అలాంటి వారి రాజకీయాలు అట్టడుగున దూరంగా మేము చేస్తాం సార్. కానీ అలా దూరం చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి యువత, రాష్ట్ర యువత అంతా మేల్కొంటాం సార్. మీలాగా ఆదర్శంగా తీసుకొని మేము రాజకీయంగా ఎదగాలంటే మాకు సూచనలు, సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం సార్.
Thank you Thank you తమ్ముడు. తమ్ముడు చెప్పిన దానిపైన దేనికి కూడా షార్ట్ కట్ మెథడ్ ఉండదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. యువతకంతా నేను ఒక సందేశం ఇస్తున్నా, ఏది కూడా అడ్డదారిలో పోయింది శాశ్వతం కాదు. అయితే ప్రతి ఒక్క తమ్ముడు మీకు ఒక విజన్ ఉండాలి. నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు నేను ఆలోచించాను. నేను ఆలోచించినప్పుడు ఏం ఆలోచించానంటే, నా క్యారియర్ ఏ విధంగా ఉండాలని ఎంఏ చదివేటప్పుడు నేను ఆలోచించుకున్నాను. అప్పుడు నాకు మూడు నాలుగు ఆలోచనలు వచ్చాయి. ఒకటి, నాకు యూనివర్సిటీలో ఉద్యోగం ఇస్తానని ఆనాటి వైస్ ఛాన్సలర్ నాకు కబురు పెట్టాడు. కబురు పెట్టినప్పుడు నేను యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఉద్యోగం నాకెందుకు యూనివర్సిటీలో, నేను మీ మారిగా ఆలోచించుంటే ఆ ఉద్యోగం వస్తే మూడు గంటలే వారానికి పని. ఇక్కడ అప్పుడంతా రీసెర్చ్ చేసి టీ టీ కొట్లో కాఫీ తాగేసి తిరుగుతూ ఉండి క్యాంటీన్లో కాలం గడిపేవాళ్ళం అని చెప్పాను. ఏంటని అడిగాడు, ఏం చేస్తానని అడిగాడు. నాకు ఉండేది రెండే ప్రత్యామ్నాయాలు, ఒకటి ఐఏఎస్ ఐపీఎస్ కావడం, అది నా వల్ల కాదు. ఎందుకంటే అప్పుడు నేను ఎక్కువ టైం అంతా స్టూడెంట్ రాజకీయాలకు వెచ్చించేవాడిని. నాకు గుర్తొచ్చింది రాజకీయాలకు వచ్చి ఐఏఎస్ ఐపీఎస్ అని కూడా కంట్రోల్ చేయొచ్చు అని ఆలోచించి ఫస్ట్ టైం డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేశాను. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఇంట్లో పడుకోలేదు. పోటీ చేయాలని సంకల్పం వచ్చినప్పుడు మూడేళ్ళు మూడు సంవత్సరాలు నేను తిరిగాను, ఊరూరికి వెళ్ళాను. స్టూడెంట్స్ అని పిలిచేవాళ్ళు. ఇక్కడ నాకు మునిరత్నం కూడా పిఎస్ మునిరత్నం నా క్లాస్మేట్ ఆయన అప్పట్లో. ఆయన కూడా క్వైట్గా ఉండేవాడు ఆయన, నేను రెవల్యూషన్గా ఉండేవాడిని నేను. తర్వాత తిరిగిన తర్వాత నాకు ఊరూరు పోయి నెట్వర్క్ చేశా. అప్పుడు జనతా పార్టీ చాలా పవర్ఫుల్గా ఉంది, ఉధృతంగా యాంటీ కాంగ్రెస్ వేవ్ ఉంది. అయితే పబ్లిక్ అంతా కాంగ్రెస్తో ఉన్నారు. చిత్తూరు జిల్లాలో అన్ని సీట్లు కాంగ్రెస్ గెలిచింది, మూడు సీట్లు గెలవలేదు. అది ఒక చంద్రగిరి, వేపంజేరి, పుత్తూరు అనుకుంటా మూడు సీట్లు. అప్పుడు నా నియోజకవర్గంలో పద్దెనిమిది వేల మెజారిటీ జనతాకు. మూడు నెలల్లో ఎమ్మెల్యే ఎలక్షన్స్, నేను నిలబడితే నా మీద నమ్మకంతో రివర్స్ అయ్యి ఆరు వేల మెజారిటీతో నేను గెలిచా. అది ప్రారంభం. ఏటికి ఎదురీది గెలిచాది చరిత్ర. అక్కడి నుంచి నేను గమ్మునుండలేదు. రాష్ట్రానికి సేవ అంది సేవలు చేయాలంటే నేను కూడా గట్టిగా కష్టపడాలి. అప్పుడు నేను కష్టపడి నేను మంత్రిగా ఉండాలంటే అప్పట్లో చెన్నారెడ్డి ముఖ్యమంత్రి నన్ను చూసి, కుర్రాడివి, ఇప్పుడే వచ్చావు, అప్పుడే నువ్వు మంత్రి కావాలనుకుంటున్నావు ఏంటి అని ఎగతాళి చేస్తే, కాదు నా సమర్థత చూసి ఇమ్మని చెప్పి రెండు సంవత్సరాల్లో మళ్ళీ మంత్రి అయిన వ్యక్తిని నేను. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ రెండేళ్ల మంత్రి అయిన తర్వాత మళ్ళీ రాష్ట్ర రాజకీయాలు మార్చాలని ఆలోచించి ప్రయత్నం చేస్తే నాకు దూరదృష్టితో కనపడ్డాడు మన నాయకుడు ఎన్టీ రామారావు గారు. అలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే బాగుంటుందని నేను సినిమాటోగ్రఫీగా నెట్వర్క్ చేశా. తర్వాత అన్నీ జరిగా, నా మ్యారేజ్ జరిగింది. అదే మరి రాజకీయాల్లోకి ఆయన వచ్చాడు, చరిత్ర మార్చారు. అంటే మీ యొక్క ప్రయత్నం అనేది అనునిత్యం మీలో ఉంటే ఒక అడుగు మీరు వేస్తే రెండు అడుగులు కలిసి వస్తుంది, రెండు అడుగులు కలిసి వస్తే మళ్ళా ఒక నిర్ణయం తీసుకుంటే సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం విజ్ఞులైన యువత మీ బాధ్యత. అది తీసుకుంటే మీ శక్తి మీకు తెలియదు. అదే నేను చెప్పాను, అంబేద్కర్ ఎక్కడి నుంచి పుట్టారు? ఒక సాధారణ కుటుంబంలో అవమానాలు భరించి భరించి కడాన రాజ్యాంగాన్ని రాసి శాశ్వతంగా పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తిగా తయారయ్యాడు. ఒక ఎన్టీఆర్ అంతే, మోడీ గారు అంతే, లేదంటే ఇంకొక నాయకుడు అంతే. నువ్వు కూడా గుర్తుపెట్టుకో, ఒక ఆశయం పెట్టుకో, నిరంతరం పనిచేయి, నువ్వు అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది. దానికి నేను కాదు, నాలాంటి వాళ్ళు కొన్ని వందల వేల మంది ఉదాహరణలు ఉన్నారు లైఫ్లో పైకి వచ్చిన వాళ్ళు. ఇప్పుడు నాదెళ్ల సత్య ఇక్కడ పుట్టాడు, సీఈఓ అయ్యాడు. సుందర పిచ్చాయ్ చెన్నైలో పుట్టాడు, గూగుల్లో హెడ్ అయిపోయాడు. కాబట్టి అన్ని అవకాశాలు ఉంటాయి, మీ కావాలి. ఇప్పుడు నేను అందుకే మీకు చెప్ప.